కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం కోరంగి సమీపంలో కొలువైయున్న శ్రీ వేణుగోపాలస్వామి వారి దేవస్థానంలో ధనుర్మాసం సందర్భంగా లక్ష్మీ తులసి పూజ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వేలాది మంది భక్తులు తరలివచ్చారు. ధనుర్మాసం నందు స్వామివారిని అమ్మవార్లను దర్శించుకొని భక్తులందరూ కృపాకటాక్షములకు పాత్రులు కావాలని ఆలయ పూజారి కోరారు. ఈ కార్యక్రమంలో కొండూరి ఆదినారాయణ చౌదరి, కొండూరి చక్రపాణి సునీత దంపతులు, ఎర్రంశెట్టి నాగేంద్రరావు ధనలక్ష్మి దంపతులు, దండు సత్యనారాయణరాజు జయలక్ష్మి దంపతులు, వేగేశ్వర రామరాజు సుధాదేవి దంపతులు, కొప్పిశెట్టి శ్రీనాగ వీరభద్ర ఈశ్వర్రావు కృష్ణప్రియ దంపతులు, పనమండ రామ్మోహన్ పద్మిని సాహిత్య దంపతులు, బంతు శ్రీనివాస్ కమల దంపతులు, పరంశెట్టి వెంకట సత్యనారాయణ సత్యగౌరి పని దంపతులు కలిసి ఈ లక్ష్మీ తులసి పూజా కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు.
వెంకటశాఖాచార్యులు గారు. ఈ కోరంగి శ్రీ వేణుగోపాల స్వామి దేవస్థానం అర్చకుడిగా పనిచేస్తున్నాను. ఇక్కడ చాలా కాలం నుండి మా గ్రామస్తులు, పాత కోరంగి కొత్త కోరంగి గ్రామస్తులు అందరూ కూడా లక్ష తులసి పూజా కార్యక్రమాలు జరిపిస్తున్నారు. ఉత్సవాలు బాగా జరుగుతున్నాయి. ఇక్కడ మాఘమాసం శుద్ధ ఏకాదశి నాడు స్వామివారి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఈ ఫిబ్రవరి ఈ ధనుర్మాసం నెలలో ధనుర్మాసం నెలలో రోజు వారికి లక్ష తులసి పూజ, కుంకుమ పూజ కార్యక్రమాలు అన్ని బాగా జరుగుతున్నాయి. ఈ మా గ్రామస్తులు, పాత కోరంగి కొత్త కోరంగి గ్రామస్తులు అందరూ కూడా ఘనంగా చేస్తున్నారు. ఇది మా వారు అందరూ కూడా సహకరిస్తున్నారు. స్వామివారి సేవలు.
నమస్కారం. మా కోరంగి గ్రామంలో వేంచేస్తున్న శ్రీ రుక్మిణి సమేత సత్యభామ వేణుగోపాల స్వామి దేవస్థానం ఇప్పుడు నా క్రీస్తు పూర్వం సంబంధించిన దేవాలయం. దీన్ని మనం అప్పుడు జన్మభూమి కార్యక్రమంలో గుడి పాతబడిపోతే మళ్ళీ గ్రామస్తుల సహకారంతో మళ్ళీ పునరుద్ధరించే చేశారు. అలాగే మా కొత్తగౌరం గ్రామస్తులు కానీ పాతగౌరం గ్రామస్తులు కానీ చక్కగా సహకరించి అంగరంగ వైభవంగా స్వామివారికి కళ్యాణం, లక్ష తులసి పూజ చేస్తున్నారు. కాబట్టి అందరికీ కూడా గ్రామస్తులందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
నా పేరు ఆదినారాయణ చౌదరి, కోరంగి గ్రామం అండి. మేము ప్రతి సంవత్సరం ఇక్కడ లక్ష తులసి పూజా కార్యక్రమం చేస్తాం. దానికి సంబంధించి అన్ని ప్రొద్దు నుంచి ప్రొద్దుట ఎనిమిది గంటల దగ్గర నుంచి సాయంకాలం ఎనిమిది గంటల వరకు కూడా కార్యక్రమాలు ఉంటాయి సార్ ఉంటాయి. గోపూజతో స్టార్ట్ అయ్యి ఇంచుమించుగా అన్ని కార్యక్రమాలు కూడా చేస్తుంటారు ప్రతి సంవత్సరం కూడా. మా గ్రామస్తులు అందరం కలిపి కొంతమంది ఇది చేసుకొని ఆ కార్యక్రమం జరిపిస్తుంటాం. సొంతంగా సొంతంగా పెట్టుకొని చేస్తాం ఈ కార్యక్రమం అంతా. సాయంకాలం అయ్యే పూజ అంతా అయిపోయాక కూడా ఒక ఐదు ఐదు ఆరు వందల మందికి భోజనాలు కూడా ఏర్పాటు చేసుకున్నాం. ఈ ఇటువంటి కార్యక్రమం ప్రతి సంవత్సరం ఇంచుమించుగా పది సంవత్సరాల నుంచి కంటిన్యూగా చేస్తూనే ఉన్నాం. ఈ మా వంతుగా చేస్తూ ఉన్నాం. ఈ ఇంకా అలాగే కంటిన్యూ మా గ్రామస్తుల సహకారంతో ఇలా కంటిన్యూ చేయాలని మా సంకల్పం.
వైకుంఠ ఏకాదశి పర్వదినం మరునాడు ఆ దేవాలయం వేణుగోపాల స్వామి దేవాలయంలో ఈరోజు లక్షపత్రి పూజ మన కోరంగి లో జరుగుతుంది. పాత కోరంగి వాస్తవ్యులు శ్రీ ఆదినారాయణ చౌదరి గారు, వారి కుటుంబం, ఆ విధంగానే గ్రామస్తులు, ఇంకా ఇతర గ్రామాల నుంచి విచ్చేసిన వారందరూ కూడా ఇక్కడ ఈ పూజా కార్యక్రమం నిర్వర్తిస్తున్నారు. చాలా సంతోషం. ఎంచేతంటే ఒక పుణ్య కార్యక్రమం, అందరూ సకల సౌభాగ్యాలతోటి ఏ విధమైన లోటు లేకుండా ఆయుర ఆరోగ్యాలతోటి ఉండాలని మనసా వాచ వాళ్ళు కోరుకుంటూ ఈ కార్యక్రమం ఎప్పుడు కూడా ఆదినారాయణ చౌదరి గారు ఏదో కార్యక్రమం ఇక్కడ చేస్తూనే ఉంటారు. ఆ విధంగానే శివాలయంలో కూడా ఆయన పూజలు అలా చేస్తూ ఉంటారు. ఇదంతా కూడా గ్రామం సస్య వాళ్ళందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనసా వాచ కోరుకుంటూ ఈ కార్యక్రమంలో మనకి వీరబాబు గారు, ఆ విధంగానే నూతనంగా పిఎస్సిఎస్ ప్రెసిడెంట్ గా ఎన్నికైన మన బాబీ కుప్పిశెట్టి లక్ష్మయ్య గారు, స్వర్గీయ లక్ష్మయ్య గారు అబ్బాయి బాబీ గారు, ఆ విధంగానే చౌదరి గారు ఈ కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నారు. పెద్దలే ఉండి చాలా సంతోషం. పదవి వచ్చిన వెంటనే కూడా ఈ శుభకార్యం జరుగుతుందంటే మనసా వాచ నేను ఆయన్ని అభినందిస్తున్నాను. మన వీరబాబు, నేను అందరూ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున ఇచ్చేసి మన బాబీని అభినందించి ఆయన కూడా ఈ పదవి ఈ మూడు సంవత్సరాల కాలం కూడా బాగా చేయాలని ఎవరైతే ఆ పదవి ఇచ్చారో మన బు మన బుచ్చిబాబు గారు ఏ విధంగా అయితే వాళ్ళ నాన్నగారు చేశారో ఆ నాన్నగారి యొక్క స్థానాన్ని ఈయన బాబీకి ఇచ్చి బాబీ చక్కగా చేస్తాడనే ఊరంతా కూడా నమ్మి ఏకగ్రీవంగా ఎన్నుకుని.